जय बोलो गणेश महाराज की जय। जोर से बोलो, प्यार से बोलो। ఎందుకంటే ఆశా వర్కర్లు సమ్మె చేస్తుంటే
అన్న గట్టి మాట.
భారతదేశ స్వాతంత్ర సంగ్రామం కోసం బాల గంగాధర్ తిలక్ గారు ఈ దేశంలో ఉండబడే ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండాలని స్థాపించినటువంటి గణేష్ నిమజ్జనం ఈరోజు భారతదేశ స్వాతంత్ర సంగ్రామం నుంచి మొదలైనటువంటి గణేష్ నిమజ్జనం నేటికి కూడా కులాలకు, మతాలకు అతీతంగా భారతదేశంలో, తెలంగాణ ప్రాంతంలో నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే దుబ్బాక పట్టణంలో గత 9 రోజులుగా గణేష్ పూజలు చేసుకొని ఈరోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతూ ఉంది. దుబ్బాక పట్టణంలో ఎక్కడా లేని విధంగా భక్తి శ్రద్ధలతోటి గణేష్ నిమజ్జనం జరుగుతూ ఉంటుంది. ఏ ప్రాంతంలో, సిద్దిపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా దుబ్బాక పట్టణంలో గణేష్ నిమజ్జనం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. రైతులు, కర్షకులకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటా ఉంది. అదేవిధంగా మేము కూడా ఏదైతే వినాయకుడిని ఈరోజు ప్రతిష్ఠించుకున్నామో, నిమజ్జనం చేస్తున్నామో, భగవంతుని ఆశీస్సులు దుబ్బాక పట్టణ ప్రజలందరూ కూడా ఉండాలని సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తాము.
నవరాత్రులు పూర్తి చేసుకుని నిమజ్జనానికి బయలుదేరుతున్నాం.
గణేష్ నిమజ్జనం పూర్తి చేసుకొని నవరాత్రాలు మొత్తం చేసుకొని బయలుదేరుతున్న గణనాథునికి వాళ్ళు పిలిచిన దానికి మనం అక్కడి నుంచో వచ్చి నాకు ఫుల్ రోజు పూజ చేయించారు. ఈ రోజు కూడా గుమ్మడికాయతోటి నాతోటి కొబ్బరికాయ కొట్టించి గణపతిని తీపించి చాలా సంతోషం. దుబ్బాక అందరికీ, యూత్కు అందరికి, పెద్దలకు, చిన్నలకు అందరికీ చాలా సంతోషం. ధన్యవాదాలు.
దుబ్బాక పట్టణంలో నవరాత్రులు ముగించుకొని నిమజ్జనానికి బయలుదేరుతున్నటువంటి గణనాథులకు మరియు ఈ సంఘాలు దుబ్బాక పట్టణంలో ఉన్న యువజన సంఘాలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ గణనాథుని దయ వల్ల ఈ ప్రాంత పాడి రైతులు, ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ప్రతి ఒక్క ఎటువంటి సమస్యలకైనా మేము ముందుండి మీకు మా యొక్క సహాయ సహకారాలన్నీ అందిస్తామని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ భగవంతుని ఆశీస్సులు కూడా ఈ ప్రాంత ప్రజలపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.